హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो नए से देखते हैं पूरा Subscribe कर लो भाई। भाई अब ये वीडियो पे आके 100 बकरा है भाई, 30 to 35 kg का लाइव वेट का है। ये VM sheep farm से भाई, अच्चमपेट नागर कर्नूल तेलंगाना से है भाई। ये आप लेना चाहे तो टाइटल के पास वो भाई का नंबर है, उसको कॉल कर सकते हैं, पूरा డీటెయిల్స్ మాలూమ్ कर सकते भाई। అన్న ఇప్పుడు మన వీడియోలో కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి తెలంగాణ జాతికి సంబంధించిన పొట్టేలు అనేటివి ఉన్నాయండి. గొర్రె పొట్టేళ్ళు అండి ఇవి. మొత్తం 100 పొట్టేలు అనేటివి ఉన్నాయండి. టోటల్ 100 నెంబర్స్ అనేటివి ఉన్నాయి. 30 నుంచి 35 కేజీల లైవ్ వెయిట్ బరువు ఉన్నాయంటండి. 30 to 35 kgs live weight అని చెప్తున్నారు. ఇది వచ్చేసి VM sheep farm అండి. VM sheep farm, Achampet గ్రామం, అచ్చంపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. Achampet village, Achampet mandal, Nagar Kurnool district, Telangana state నుంచి ఉందండి వీడియో. ఇవి వచ్చేసి మొత్తం మీడియం సైజ్ అండి. ఇవి 30-35 కేజెస్ ఉన్నాయంట మీడియం సైజు. దీని ధర వచ్చేసరికి జత 24,000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్కటి 12,000 రూపాయలుగా చెప్తున్నారు. జత 24,000గా చెప్తున్నారండి. ప్రైజ్ పెయిర్ 24,000 రూపీస్ అండి. ఈచ్ వన్ 12,000. ఇది మనకున్న ఇన్ఫర్మేషను. మీకు కావాలనుకున్న వాళ్ళు టైటిల్ దగ్గర అన్న నెంబర్ పెట్టున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. రేట్ అనేది ఫిక్స్డ్గా అనేది ఏం చెప్పలేదు, కొద్దిపాటిగా డిస్కౌంట్ ఉంటుంది అని చెప్పారు. మీకు కావాలనుకుంటే అన్నతో మాట్లాడి ఏ విధంగా డిస్కౌంట్ ఇస్తారనేది తెలుసుకోవచ్చు. బల్క్ మీద ఎక్కువగా తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఉంటుందేమో, తక్కువ అయితే మామూలుగానే ఇస్తారనుకుంటున్నాను. అదండి ఇన్ఫర్మేషన్. మొత్తం 100 ఉన్నాయి. 30 నుంచి 35 కేజీల బరువు, 24,000 జోడి జత. VM sheep farm, Achampet, Nagar Kurnool, Telangana. ఇది ఉన్న ఇన్ఫర్మేషన్. మిగతా వివరాల కోసం టైటిల్ దగ్గర నెంబర్ ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఓకేనా? వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.